వెల్కమ్ టు నైన్ కేఎం న్యూస్ టీవీ గుప్త నిధుల ముఠా గుట్టురట్టు చేసిన పోలీసులు జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ఓ బాధితురాలి ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయంటూ ఆ బాధితురాలు దగ్గర నుండి వేములవాడకు చెందిన కడమంచి రజనీకాంత్ గుప్తా నిధులు ఉన్నాయంటూ నమ్మబలికి తొమ్మిది లక్షల ఇరవై వేలు తీసుకుని మరోసారి పూజ చేయాలంటూ ఏడు లక్షలు కట్టాలని అనడంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించగా కొడకండ్ల ఎసే శ్రావణ్ కుమార్ వారి సిబ్బందితో కలిసి నిందితులు నరసింహ సురేష్ లను పట్టుకుని డబ్బులను రికవరీ చేసి డీసీపీ ఆధ్వర్యంలో మీడియా ముందు ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించారు ఈ సందర్భంగా జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ మాట్లాడుతూ గుప్త నిధులు ఉన్నాయంటూ గ్రామాల్లో ముఠాలు సంచరిస్తున్నారని వారి మాటలను నమ్మొద్దని ఇలాంటి వారు ఎవరైనా తారసపడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు కేసు ఛేదించటానికి సిపి ఆదేశాల మేరకు డీసీపీ జనగామ రాజమహేంద్ర నాయక్ ఆధ్వర్యంలో ఏసీపీ వర్తన్నపేట అంబటి సిఐ పాలకుర్తి గట్ల మహేందర్ రెడ్డి పర్యవేక్షణలో కొడకండ్ల ఎస్ఐ బండి శ్రావణ్ కుమార్ అతని సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ సోమిరెడ్డి సంపత్ రాజు కానిస్టేబుల్ రాజ్ కుమార్ అశోక్ సోమేశ్వర్ శ్రావణ్ శ్రీనివాస్ అరుణ్ వారి సిబ్బందితో ఈ కేసును ఛేదించడానికి కష్టపడ్డ వారికి డీసీపీ జనగామ క్యాష్ అభినందించారు మీ ఇంకా చాలామంది చనిపోతారు అంటే అతని మాటలు నన్ను ఈసారి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి సాధ్యపడటంతో లక్ష డెబ్బై ఐదు రూపాయలు చెల్లితే చెల్లిస్తే యాదగిరిగుట్టలో ఒక షాప్లో ఒక పౌడర్ దొరుకుతుంది ఆ పౌడర్ తీసుకొచ్చి మనం అంజనం వేద్దాం అంజనం వేస్తే ఏ ప్లేస్లో పుస్తకాలు ఉన్నాయని మనకు తెలుస్తుందని చెప్తే దీన్ని వెళ్ళి యాదరిగుట్ట వెళ్ళి ఒక షాప్లో లక్ష డెబ్బై వేల చెట్ల ఒక పౌడర్ తీసుకొస్తాం